ఓకే.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన మాచర్లపట్నంలో PM news PM nine news అధ్యక్షులు స్థాపించిన మన మాచర్ల రత్నం గారి ఆధ్వర్యంలో ఈరోజు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం క్యాలెండర్ కొత్త క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది, కార్యక్రమం జరుగుతుంది. మరి PM news PM nine news వచ్చిన కాంచి మాచర్ల రత్నం గారు ఎన్నో కార్యక్రమాలు పాల్గొంటూ సమాజంలో ఎక్కడైనా అభివృద్ధి పనులు చేసే ముందుకు ఎంతో కృషి చేసే కృషి చేసే విధంగా మమ్మల్ని ప్రోత్సహించారు. ఎందుకంటే నేను గతంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి గ్రామ సర్పంచ్గా ఎన్నికైనప్పటి నుంచి ఆయన మీరు సమాజం కోసం మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి నన్ను ఎంతో ప్రోత్సహించారు. ఎందుకంటే మన దళిత కుటుంబాలు పుట్టినందుకు మనకు ఒక పదవి వచ్చింది. ఈ పదవిని కాపాడుకోవాలి, మీకు మేము మా వంతుగా సహాయం చేస్తామని చెప్పి పత్రికా ప్రకటన ద్వారా కొన్ని కొన్ని నిధులు రావడం రావడానికి కూడా మేము కృషి చేస్తామని చెప్పి నాకు ప్రోత్సహించారు. మరి ఈయన ఎక్కడైనా అన్యాయం జరిగినా, అవినీతి కార్యక్రమం జరిగినా కూడా వెనుకాడకుండా ఆ అన్యాయాన్ని, అక్రమాలని ఛేదించుకుంటూ ఆయన ప్రకృతి ఆయన న్యూస్లో కానీ పత్రికా ప్రకటనలో కానీ ఆయన ధైర్యంగా ముందుకొచ్చి సమాజం కోసం, దళిత వర్గాల కోసం కానీ ఇతర కుటుంబాల కోసం కానీ ధైర్యంగా ఉండి నేనున్నాను అని అనే ఒక ధైర్యంతో ఆయన ముందుకొచ్చే వ్యక్తి. ఇలాంటి మనిషి మన రత్నం గారికి మనం మా వంతు సహాయం కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఓకే.
అందరికీ నమస్కారం. ముందుగా పిఎం నైన్ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అలాగనే ఈ సమాజానికి ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్ అయినటువంటి ఈ మీడియా రంగాన్ని తనదైన శైలిలో ఈ మాచర్ల నియోజకవర్గంలో అణగారిన వర్గాల కోసం, పేద ప్రజల యొక్క గొంతుకై ఇక్కడ ఉన్నటువంటి అన్ని విధాల అన్ని సామాజిక వర్గాల యొక్క సమస్యలను ప్రతినిత్యం చూపిస్తూ ఈ ప్రాంతానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి రత్నం గారికి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అలాగనే తన యొక్క ఈ పిఎం నైన్ ఛానల్ దినదిన అభివృద్ధి చెంది ఈ సమాజంలో ఈ మాచర్ల నియోజకవర్గంలో ఒక ప్రథమ స్థానంగా ముందుకు రావాలని ముందుకు ముందుకు వెళ్తుందని చెప్పేసి ఆశిస్తూ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకున్నాను. జై భీమ్, జై భారత్.